మద్దిపాడు గ్రామంలో ఏడుకొండలు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు పక్క ఊరిలోని కోళ్ళ ఫామ్లోంచి కోడిగుడ్లను వేయించుకొని 1 రూపాయి కమిషన్తో ఒంగోలు పట్టణంలో ఉన్న పెద్ద పెద్ద కిరాణా షాపులకు, సూపర్ మార్కెట్లకు కోడిగుడ్లను అమ్ముతుండేవాడు. కోళ్ళ ఫామ్ గుడ్డు 4 రూపాయలకు కొని 5 రూపాయల షాపులకు వేసేవాడు. షాపు వాళ్ళు 6 రూపాయలకు అమ్మేవారు. రోజుకు 1000 గుడ్లు ద్వారా అమ్మేవాడు. వారానికి ఒకసారి సెలవు తీసుకుంటాడు. ఏడుకొండలు ఈ విధంగా నెలకు 20 నుంచి 25 వేలు దాకా సంపాదించేవాడు. పొద్దుటే పనులు ముగించుకొని టిఫిన్ తిని పక్క ఊరిలో ఉన్న కోళ్ళ ఫామ్ దగ్గర వెళ్ళి కోడిగుడ్లు వేసుకొని తన వెహికల్ మీద కోడిగుడ్లు అట్టలో పెట్టుకొని ఒంగోలులో ఉన్న షాపుల్లో వేసేవాడు. మధ్యాహ్నం భోజనం ఏ హోటల్లోనో చేసి సాయంత్రం షాపుల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని వెళ్తుండేవాడు. రోజు ఇస్త్రీ చేసిన తెల్ల కాటన్ షర్టు, పంచ, పైన కండువాతో వేసుకొని టీవీగా బండి మీద కోడిగుడ్లు తీసుకొని ఒంగోలు వెళ్ళేవాడు ఏడుకొండలు. అందరూ ఏడుకొండలు నువ్వు కోళ్ళ ఫామ్ యజమానిలాగున్నావు అనేవారు. ఆ మాటలకి ఎంతో పొంగిపోయేవాడు ఏడుకొండలు. ఒకరోజు ఏడుకొండలు కోళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళాడు కోడిగుడ్ల కోసం. ఆ కోళ్ల ఫామును చూసి ఏడుకొండలకు ఒక ఆలోచన వచ్చింది. నేను కూడా సొంతంగా కోళ్ల ఫామ్ పెడితే గుడ్డుకు 4 రూపాయలు వీళ్ళకి ఇవ్వనవసరం లేదు కదా అనుకున్నాడు. ఒంగోలులో మురళీకృష్ణ ప్రొవిజన్స్ యజమాని మురళీతోటి అన్నాడు ఏడుకొండలు. ఏమండి మురళీ గారు, నేను ఒక 4 రోజులు ఈ ప్రాంతం వైపు రాను. కోడిగుడ్లు 4 రోజులు సరిపడే వేయించుకోండి అన్నాడు. అప్పుడు మురళి ఇలా అన్నాడు, ఎందుకు ఏడుకొండలు, ఊరికేమైనా వెళ్తున్నావా అని అడిగాడు. లేదండి మురళీ గారు, నేను కోళ్ల ఫామ్ పెడదామని అనుకుంటున్నాను. అందుకే కావాల్సిన సామాగ్రి, కోళ్లను కొనుగోలు చేయటానికి, కోళ్ల ఫామ్ నిర్మించడానికి 4-5 రోజులు పడుతుంది, అందుకని చెప్పాడు ఏడుకొండలు. అవునా, మంచి విషయమే. అయినా ఈ కోడిగుడ్లు వ్యాపారంలో నీకు మంచి ఆదాయం ఉంది కదా, మరి సొంతంగా కోళ్ల ఫామ్ నడవటం అంటే ఆషామాషి కాదు. కోళ్ల ఫామును చూసుకునేందుకు ఒక మనిషిని కూడా పెట్టుకోవాలి అన్నాడు మురళి. అవసరం లేదండి, మా ఇల్లు అరెకరంలో ఉంది. 5 సెంట్లలో ఇల్లు కట్టుకున్నాం. మిగిలిన స్థలంలో ఇప్పటిదాకా కూరగాయలు, మునగ చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి, అరటి చెట్లు, ఆకుకూరలు పండిస్తున్నాం.
అవే మా ఇంట్లో వండుకొని మరికొన్ని అమ్ముకుంటాం. ఒక్క మునగ చెట్టు మీదే సంవత్సరానికి 25,000 దాకా సంపాదించేవాణ్ణి అన్నాడు ఏడుకొండలు. అవునా, మరి ఆ కూరగాయల బిజినెస్ చేసుకోవచ్చుగా అన్నాడు మురళి. ఊరుకోండి మురళి గారు, అరెకరం భూమిలో పండే కూరగాయల వలన ఏమి ఆదాయం వస్తుంది చెప్పండి అన్నాడు ఏడుకొండలు. మరి కోళ్ల ఫామ్ ఎక్కడ పెడదామనుకుంటున్నావు అన్నాడు మురళి. కూరగాయల పంటను తీసేసి ఇంటి వెనుక ఒక షెడ్ వేసుకొని అందులోనే కోళ్లను పెంచుతాను. వాటిని మా ఆవిడ చూసుకుంటుంది అన్నాడు ఏడుకొండలు. ఊరకనే చూసుకుంటే చాలదు ఏడుకొండలు, వాటికి చాలా చాకిరి ఉంటుంది అన్నాడు మురళి. పర్వాలేదు మురళి గారు, మధ్యాహ్నం దాకా కోళ్ల ఫామ్ చూసుకొని ఆ తర్వాత నుండి కోడిగుడ్లను ఒంగోలుకు తీసుకొచ్చి అమ్ముతాను అన్నాడు ఏడుకొండలు. ఏడుకొండలు, నలగని రామ్రాజ్ కాటన్ దుస్తులతో దర్జాగా ఉండే నువ్వు కోళ్ల ఫామ్ పెడతాను అంటున్నావు. ఆ దర్జా ఉంటుందో లేదో ఓసారి ఆలోచించుకో అన్నాడు మురళి. ఏం కాదులేండి, అన్నీ అవే జరుగుతాయి. 4 రూపాయలు పెట్టి కోళ్ల ఫామ్ కోడిగుడ్లు కొంటుంటే ప్రాణం అల్లాడిపోతుంది. అదే మన సొంత కోళ్ల ఫామ్ అయితే ఆ 4 రూపాయలు కూడా నావే కదా అన్నాడు ఏడుకొండలు. భలేవాడి ఏడుకొండలు, ఎంతో పెట్టుబడి పెట్టి బోలెడంత చాకిరి చేసి నిద్రాహారాలు మానేసి కష్టపడటం వలన 4 రూపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు. నువ్వేం చేస్తున్నావు? ఏ శ్రమ లేకుండా ఆ ఊరు నుంచి ఈ ఊరికి అది వెహికల్ మీద వచ్చి షాపుకు వేసి రూపాయి కమిషన్ తీసుకుంటున్నావు. నిజం చెప్పాలంటే నీ పనిలోనే ఎటువంటి కష్ట నష్టాలు లేవు. పాపం కోళ్ల ఫామ్లో ఒళ్ళు ఎంత కష్టపడతారో అన్నాడు మురళి. కష్టపడితేనే కదండి లాభాలు వచ్చేది, డబ్బు సంపాదించేది. ఊరుకునే కూర్చుంటే డబ్బులు వస్తాయా? డబ్బులు ఎవరికి ఊరికనే రావు సార్ అన్నాడు ఏడుకొండలు. సరే ఏడుకొండలు, నువ్వు కష్టపడి సంపాదించుకుంటానంటే అంతకంటే సంతోషం ఏముంది? రేపు 4 రోజులకు సరిపడా కోడిగుడ్లు తీసుకునిరా. షాప్లో కోడిగుడ్లు లేకపోతే పక్క షాపుకి వెళ్తారు కస్టమర్లు. పక్క షాపుకి అలవాటు పడితే మళ్ళీ వాళ్ళను మన షాపుకు రప్పించడం చాలా కష్టం. కాబట్టి కోడిగుడ్లు ఖచ్చితంగా తీసుకొనిరా అన్నాడు మురళి. సరే అంటూ ఇంటికి వెళ్ళాడు 2 లక్షలు అప్పు చేసి కోళ్ల ఫామ్ను నిర్మించి కోళ్లను, కోడి పిల్లలను, దానా సామాగ్రిని కొన్నాడు ఏడుకొండలు. మొదట 4 రోజులు సరదానే గడిపించింది ఏడుకొండలకి. కానీ తరువాత కానీ తెలియలేదు అతనికి ఆ పని ఎంత కష్టమైందోనని. పొద్దున లేచి కోళ్ల దగ్గర పెంట తీసి ఊడ్చి కోళ్లకు దానా నీళ్లు పెట్టి పిల్లలను సంరక్షించి కోడిగుడ్లను ఏరి అట్టపెట్టెల్లో పెట్టేసరికి సాయంత్రం అవుతుంది. అప్పుడు ఆ కోడిగుడ్లను తీసుకొని ఒంగోలుకు వచ్చి షాపుల్లో వేసి ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 10 అవుతుంది. 10ంటికి భోజనం చేసి కోళ్ల ఫామును చూసుకొని మళ్ళీ పొద్దున్నే లేచి సరా మామూలే. ఏడుకొండలకి టైం సరిపోవడం లేదు. పోనీ పనులకు ఎవరినైనా పనిలో పెట్టుకుందామంటే 10-15 వేలు లేకుండా ఎవరు పనిలోకి రారు. ఈ లోపల కోడి పిల్లలను పిల్లి వచ్చి తినేస్తుంది. వాటికి కాపలా కాయాల్సి వస్తుంది. మరోప్రక్క షాపులకు వేసే అంత కోడిగుడ్లు తన కోళ్ల ఫామ్లో దొరకడం లేదు. ఉన్న ఖాతాలు పోకుండా మళ్ళీ పక్క ఊరిలోని కోళ్ల ఫామ్లో కోడిగుడ్లను కొనుగోలు చేసి షాపులకి సరిపెడుతున్నాడు ఏడుకొండలు. ఒకరోజు మురళి ఇలా అన్నాడు. ఏం ఏడుకొండలు, ఎలా ఉంది నీ కోళ్ల ఫామ్ అన్నాడు. బాగానే ఉందండి, కానీ ఒంగోలు వచ్చి కోడిగుడ్లు వేయటానికి టైం సరిపోవడం లేదు. అప్పటికి మా ఆవిడ చాలా సాయం చేస్తుంది అన్నాడు ఏడుకొండలు. అయితే ఎవరినన్నా పనిలోకి తీసుకోవచ్చుగా అన్నాడు మురళి. జీతాలు ఇచ్చి పనిలో పెట్టుకునే అంత ఆదాయం రావడం లేదండి మురళి గారు. ఎలా ఉండేవాడివి ఏడుకొండలు, నలగని చొక్కా పంచ, ఇప్పుడు బనీను లుంగీతో ఒంగోలు వస్తున్నావు. ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకుంటున్నావా అన్నాడు మురళి. ఏం చేస్తామంటారండి, ఇన్నాళ్ళు తీరిగ్గా నీట్గా తయారు అయ్యి వచ్చేవాడిని. ఇప్పుడు టైం సరిపోవడం లేదు. ఎలా ఉండేవాడినో అలాగే రావాల్సి వస్తుంది. సరేనండి, చాలా టైం అయింది, నేను వెళ్తాను అంటూ ఇంటికి వెళ్ళాడు ఏడుకొండలు. ఇలా రోజులు గడుస్తున్నాయి. షాపుకు సకాలంలో కోడిగుడ్లు ఇయ్యలేకపోతున్నాడు ఏడుకొండలు. కిరాణా షాపు యజమానులు ఏడుకొండల ఆలస్యాన్ని భరించలేక వేరే వ్యక్తిని చూసుకున్నారు. ఖాతాలన్నీ చేజారిపోయాయి. చేసేది ఏమీ లేక ఏడుకొండలు కోడిగుడ్లను 4 రూపాయలకి కోళ్ల ఫామ్లోనే అమ్ముతున్నాడు. కమిషన్ వ్యాపారం చేసేటప్పుడు వచ్చే ఆదాయం కూడా రావడం లేదు ఇప్పుడు. కోళ్ల ఫామ్ నిర్వహణలో అప్పుల వల్ల బాకీ కట్టమని వేధించడం మొదలుపెట్టారు. చేసేది ఏమీ లేక కోళ్ల ఫామును వేరే వాళ్లకు అమ్మివేసి మళ్ళీ కోడిగుడ్ల కమిషన్ వ్యాపారం మొదలుపెట్టాడు ఏడుకొండలు.